హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel today's weather report. మరో అల్పపీడనం అయితే ఏర్పడబోతోంది. ఏపీ మరియు తెలంగాణ ఈ రెండు తెలుగు రాష్ట్రాలకి భారీ వర్ష సూచన అంటోంది IMD. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు ఈ విషయంపై ఒక క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మరిన్ని ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందేందుకు గాను తప్పకుండా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ద్వారా మరిన్ని మంచి అప్డేట్స్ అనేవి మీ మన ఛానల్లో పోస్ట్ చేయడానికి ఒక మోటివేషన్గా ఉంటుందని గుర్తుంచుకొని తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్దాం. ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఇటీవల ఏర్పడిన అల్పపీడనం క్రమంగా బలహీనపడుతోంది. అయితే దక్షిణ అండమాన్ సముద్రంపై ఒక ఆవర్తనమైతే ఇవాళ ఏర్పడబోతోంది. ఇది ఆదివారానికి అంటే రేపటికి అల్పపీడనంగా మారే అవకాశం ఉందన్నట్లుగా మనకి IMD అయితే వివరించింది. మంగళవారానికి అది తమిళనాడు వాయువ్య తీరాన్ని తాకే ఛాన్స్ ఉంది అని వివరించింది. దాని ప్రభావం వల్ల డిసెంబర్ పదహారు పదిహేడు తేదీల్లో రాయలసీమ కోస్తాంధ్రలో భారీ వర్షాలైతే కురిసే ఛాన్స్ ఉన్నాయంటోంది. అలాగే పదహారు పదిహేడు తేదీల్లో కోస్తాంధ్ర, యానాం, రాయలసీమలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తూ ఉరుములు, మెరుపులు, పిడుగులు కూడా పడతాయన్నట్లుగా అంచనా వేసింది. చూశారు కదా, మనకి డిసెంబర్ పదహారు పదిహేడు తేదీల్లో రాయలసీమ, కోస్తాంధ్రలో భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. అలాగే పదహారు పదిహేడు తేదీల్లో కోస్తాంధ్ర, యానాం, రాయలసీమలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. అంతేకాకుండా అవి కూడా మురు ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడా పడబోతున్నట్లుగా మనకి latest important update weather report అయితే ఈ విధంగా ఉంది. అంతేకాకుండా మనకి చూసినట్లయితే చలి తీవ్రత ఏ విధంగా ఉంది, అలాగే పగలు రాత్రి ఉష్ణోగ్రతలు ఏ విధంగా ఉన్నాయి అనే సమాచారాన్ని కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా శాటిలైట్ మ్యాపింగ్ ప్రకారం ఇవాళ ఏపీ తెలంగాణలో పొడి వాతావరణం అయితే ఉంటుంది. ఎక్కడ వాన పడే ఛాన్స్ అయితే లేదు. ఇక మేఘాలు కూడా తక్కువగానే ఉండబోతున్నాయి. చలి మరింత పెరగబోతున్నట్లుగా మనకి సమాచారం. ఇక గాలి వేగం చూసినట్లయితే బంగాళాఖాతంలో గంటకు ముప్పై కిలోమీటర్లుగా ఉన్న నేపథ్యంలో ఏపీలో గంటకు పదమూడు కిలోమీటర్లు, అలాగే తెలంగాణలో గంటకు పదకొండు కిలోమీటర్లుగా ఉండబోతోంది. క్రమంగా మరింత పెరిగే ఛాన్స్ ఉన్నట్లు మనకి IMD అయితే వివరిస్తుంది. చూశారు కదా, ఇక్కడైతే మనకి గాలి వేగం బంగాళాఖాతంలో గంటకు ముప్పై కిలోమీటర్లుగా ఉన్న నేపథ్యంలో ఏపీలో పదమూడు కిలోమీటర్లు, అలాగే తెలంగాణలో గంటకు పదకొండు కిలోమీటర్లుగా ఉందన్నట్లుగా మనకి సమాచారం. ఇక ఉష్ణోగ్రత పగటి వేళ తెలంగాణలో ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్, అలాగే రాత్రి వేళ పదిహేడు డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఏపీలో పగటి వేళ ముప్పై డిగ్రీల సెల్సియస్, రాత్రి వేళ ఇరవై డిగ్రీల సెల్సియస్ అయితే ఉండబోతోంది.
తేమ తెలంగాణలో చూసినట్లయితే నలభై శాతం కంటే తక్కువగా ఉంది. అలాగే ఏపీలో అరవై నుంచి డెబ్బై శాతం ఉంది. మొత్తంగా ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో చూసినట్లయితే వర్షం పడకపోయినా రాత్రి వేళ చలి తీవ్రత అయితే పెరగబోతున్నట్లుగా మనకి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. అలాగే ఏజెన్సీ ప్రాంతాల్లో చూసినట్లయితే మరింత ఎక్కువగా ఉండబోతున్నట్లుగా సమాచారం. ఇక శ్వాస సమస్యలు ఉన్నవారు తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నట్లు సూచించడం జరిగింది. చూసారు కదా, ఇది మెయిన్ ముఖ్యంగా మనకి ఏపీ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన వెదర్ రిపోర్ట్. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందేందుకు గాను ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Okay, thank you for watching.